ವರ್ಧಿಲ್ ಲಾಲಿ ಗಾರ್ದಾಲಿ ಕೃಷ್ಣ ಮಾನ್ಯ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಆಯ್ನತ್ವ ಎಿಲ್ಲ ಮಾದಿಗರ ಅಸ್ತಿತ್ವ ಆಯ್ನತ್ವಮೇ

ವೇದಿಕೆ ಮುಂದಿನಟ್ಟುವಂತೆ ನಾ ಜಾತಿ ರಕ್ತ ಬಂದುದಂದರಿಗೆ ನಮಸ್ಕಾರವನ್ನು ಹೇಳಿದ್ದು ಮುಖ್ಯಂಗಾ ಮುಖ್ಯಂಗಾ ಭಾರತ ದೇಶ ಅತ್ಯುನ್ನತ ಪುರಸ್ಕಾರ ಪುರಸ್ಕಾರ ಗ್ರಹಿತ ಜಾತಿ ಉದ್ಯಮ ಸೂರಿದು నా అన్న గారికి ఆ పద్మశ్రీ అవార్డు స్వాగతిస్తూ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పద్మశ్రీ పద్మభూషణి అవార్డు అంత ఆశామాసి గారు ముప్పై సంవత్సరాల నిజాయితీ ఉద్యమానికి దక్కిన గౌరవం అని చెప్పి సందర్భంగా ఎంతో మంది ఆశయాల కోసమో డిమాండ్ల కోసమో అనేక ఉద్యమాలు ప్రారంభిస్తారు కొంతవరకు నడిపిస్తారు కొంతవరకు తీసుకుంటారు కానీ ఏ లక్ష్యంతో ఈ రోజు వరకు నిలబడినటువంటి ఆ నాయకుడికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గుర్తింపు మనం రాగానే కొంతమంది కొద్ది కొంచెం లో చూసిన పద్మశ్రీ రాగానే కొంతమంది అనగారిన వర్గాలలో అట్టడుగు వర్గం నుంచి ఏ జీ గొడవల కోసం హక్కుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తిని చూపించగలనే ప్రశ్నిస్తున్నా అభినందనము తెలియజెప్పే మనసు మీకు లేకపోవచ్చు అంత మంచి స్వభావం మీకు లేకపోవచ్చు కానీ కృష్ణబాణి గారిని పద్మశ్రీని అవార్డుని పరిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాదు తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రతి మాదిగా తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అది మనకు దక్కిన గౌరవం మన జాతికి దక్కిన గౌరవం భారతదేశ ప్రధానిని నా జాతి కష్టాల్ని కన్నీర్ని చూస్తున్నామని చెప్పి హైదరాబాద్ కు పిలిచి లక్షలాది మంది మాదిగల సమక్షంలో మన హక్కుల్ని మన ఉద్యమ నిజాయితీని గుర్తించి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కృష్ణకి ఏ మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం రేపు ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో అమలు జరగబోతుంది ఆరాధన అనే గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కృష్ణన్న చంద్రబాబు గారికి కలిసిన ప్రతి సందర్భంలో ఏవైతే జాతి ప్రయోజనాల కోసం సూచనలు చేశారో అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రేపు అమలు చేసి చేయబోతా ఉన్నాడు కమిషన్ రిపోర్ట్ కూడా త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంది మొన్ననే సభ్యులు

వచ్చినప్పటి నుంచి సహాయ సహకారాలు అని మాట్లాడుతున్నాం అది సహాయ సహకారాలు కాదు ఇది నా తల్లి ఉద్యమం నా తల్లి ఉద్యమం అది నా బాధ్యత ఈ ఉద్యమం జరిగిన ఖచ్చితంగా నా బాధ్యత నిర్వహిస్తే ఈ రోజు నా ఈ స్థితికి ఈ చైతన్యానికి ఈ పదానికి మూల బంధాకృష్ణ మోడీ గారు